మీ ద్వారా తెలియజేద్దామని వాళ్ళ హలోపిస్తే చల్ల ముందు పొర ఆపి ఆపి చల్లబు రోజున బుధవారం నాడు అన్నాడు ఫార్మాలో మన ఫార్మా సిటీలో ఒక సంఘటన దుర్ఘటన జరిగింది ఆ దుర్ఘటనలో సుమారు యాభై ఐదు మంది వరకు ఎఫెక్ట్ అయ్యారు అందులో పదిహేను మంది ప్రాణాలు కోల్పోయారు ముప్పై ఐదు గాయాలు పాలి హాస్పిటల్ వివిధ హాస్పిటల్లో ఉన్న సందర్భాన్ని మా అందరికీ తెలుసు ఎంతో కలిసి ఎంతో బాధాకరమైన సంఘటన మన ప్రాంతంలో ఇంత పెద్ద ఎత్తున ప్రాణహానికి జరిగిన సంఘటన ఇంతకుముందు ఎప్పుడు జరగలేదు అంజీపాల జరిగింది కానీ అందులో పన్నెండు మంది వరకు తర్వాత మళ్ళీ ఇంకో ముగ్గురు పదిహేను వరకు ఆ రోజు చనిపోవడం కానీ రోజు పదిహేడు మంది ఆ సగటు పట్టిన రోజున మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఎవరైతే హాస్పిటల్లో ఉన్న గాయాల పాలైన అయినా ఉన్నారో వాళ్ళందరినీ కూడా వారు వారితో పాటు అందరం కూడా వెళ్ళి వాళ్ళని పలకరించి వాస్తు విషయాలు తెలుసుకొని కదా ఆయన వెళ్తూ పార్టీ తరఫున ఎవరైతే చనిపోయిన కుటుంబాలున్నాయో కుటుంబాలకి మరి వారి ప్రకార ప్రగాఢ సానుభూతిని తెలియజేయడం కాకుండా వారికి ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క ఐదు లక్షల రూపాయలని వారికి సహాయం చేయాలని పార్టీ నిర్ణయించింది ఈ విషయం ఈ విషయం నేను పొద్దు జగన్మోహన్ రెడ్డి గారు మాకు చెప్పేది ప్రకటించమని చెప్పారు దాంతోపాటు ఎవరైతే గాయాలు అయినా ఎవరైతే హాస్పిటల్లో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇంజర్డ్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఒక్కొక్కరికి లక్ష రూపాయలు ఆర్థిక సాయం చేయాలనేది పార్టీ నిర్ణయించింది ఇవన్నింటినీ కూడా మా పార్టీ ఆయా ప్రాంతాల్లో ఉన్న మా పార్టీ నాయకులు పెద్దలు ప్రత్యక్షంగా వెళ్ళి వారికి ప్రత్యేకంగా కలిసి మరి జగన్మోహన్ రెడ్డి తాలూకా మాటగా వారికి చెప్పి వాళ్ళకి అందరికీ మా సానుభూతి తెలియజేసి వారికి ఆర్థిక మా చేతిలో ఇవ్వాలనేది పార్టీ నిర్ణయాన్ని మీ ద్వారా తెలియజేసి ఆ నేపథ్యంలో నేను రోజున మరి జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడు మా అధ్యక్షుడు వచ్చి మనం చూసిన తర్వాత వాస్తవ విషయాలు ఆ నుంచి వాళ్ళ నుంచి వాళ్ళ నోట్లాంటి విన్న తర్వాత మరి ఎత్తు పత్రికా సమావేశంలో పత్రికా సోదరులు అడిగిన ప్రశ్నలకి నేపథ్యంలో జరిగిన సంఘటనలని జరిగిన విషయముల మీద వారి స్పందన కూడా ఆయన తెలియజేయడం జరిగింది పరిశ్రమలకు ఎవరు వ్యతిరేకం కాదు ఆ ఫార్మాసిటీని ఏర్పాటు చేసిందా స్వర్గీయ రాజధాఖ రెడ్డి గారి హయాంలో నేను ఇండస్ట్రీగా మినిస్టర్గా ఉన్నప్పుడే ఆ ఫార్మాసిటీని ఏర్పాటు చేశాను పరిశ్రమలు రావాలి అభివృద్ధి చెందాలి మరి ఎంప్లాయ్మెంట్ రావాలనే ఆలోచనతోనే ఆ కార్యక్రమాన్ని చేస్తాం తర్వాత జరుగుతున్న ప్రభుత్వాలు వచ్చి వాటి వాటిలో ఏదైనా ఒక సంఘటన జరిగితే ఆ సంఘటన పట్ల మళ్ళీ ప్రధాన అవ్వకుండా ఏమైతే చర్యలు తీసుకోవాలి ఒకవేళ జరిగిన సంఘటన వెంటనే ఇమీడియట్ వాళ్ళకి ఏ విధంగా తెలియదు ఏ విధంగా వాళ్ళకి ఉపశనం కలిగించాలి ఏ విధంగా దాని మీద రియాక్ట్ అవ్వాలి అనేది ఆలోచన చేయాలి ప్రభుత్వాలన్నీ కూడా ఆ విషయాన్ని నిన్న ఆయన అక్కడ ప్రస్తావించడం జరిగింది ప్రసా సమావేశంలో కానీ ఇవాళ చూశాను నిన్నటి నుంచి ఆయన ఎన్న దగ్గర నుంచి మరి కొన్ని ఛానల్స్లోనూ లేకపోతే వాళ్ళ పత్రికల్లోనో లేకపోతే ఇందాక మరి విశాఖపట్నంలో కొంతమంది స్థానిక నాయకులు మాట్లాడుతున్నప్పుడు అసలు విషయాన్ని పక్కన పెట్టి ఏదేదో మాట్లాడుతున్నారు విస్తారాజ్యంగా మాట్లాడుతున్నారు ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి ఇవాళ ప్రభుత్వంలో వ్యక్తులు మాట్లాడితే వాళ్ళు ప్రభుత్వంలో బాధ్యతంగా మాట్లాడాలి బాధ్యతతో మాట్లాడాలి సగణం జరిగింది బుధవారం మధ్యాహ్నం రెండు నెలలకి రెండు నెలలు జరిగింది మర్నాడు ఉదయం వచ్చి ఆ రాత్రిని చనిపోయిన వాళ్ళని తీసుకొచ్చి కేజీఎస్లో వాళ్ళందరినీ కూడా డ్రిబాయ్ తీసుకొచ్చారు ఉన్నారు ఏ ఒక్క ఎమ్మెల్యే కానీ ఏ ఒక్క ఎంపీ కానీ ఏ ఒక్క రాజకీయ పార్టీ నాయకుడు కానీ ఏ ఒక్క మంత్రి కానీ ఏ ఒక్కరైనా వచ్చి వాళ్ళని వాళ్ళని బాధాల్చిన సందర్భం ఉందా కుటుంబ సభ్యుల్ని జరిగిన విషయాన్ని ఎవరైనా వారి కుటుంబానికి ఒక మీ వ్యక్తి మీ ఇంట్లో కుటుంబంలో ఉన్న వ్యక్తి ఇక్కడ పనిచేస్తున్న వ్యక్తి మా చనిపోయాడని సందర్భం తిరిగి చెప్పేసిన సందర్భం ఉందా ఇది నేను మాట్లాడని మాట కాదు నేను సాక్షాత్తు మేము మళ్ళీ వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు అయితే ముఖ్యమంత్రి గారితో అక్కడ ఉన్న బాధితులు ఎవరైతే చనిపోయిన వ్యక్తులు ఉన్న కుటుంబాలు ఉన్నాయో ఆ బాధితులు అందరూ చెప్పారు మేము టీవీలో చూసొచ్చామండి టీవీ నేను చూసి ఆ పర్యటిపై వచ్చామండి ఇక్కడికి మాకెవరు తెలియపడుతుందనే విషయాన్ని ఒకసారి గుర్తు చేస్తాను ఇది వాస్తవం కాదా బాధ్యత లేదా మన మన బాధ్యత కాదా ఎల్జి పరిమిత సంఘటన ఎక్కువ ఎల్జీ సంఘటన జరిగినప్పుడు అర్ధరాత్రి రెండు గంటలు జరిగితే ముఠా ఒకటి మూడో కల్లా జిల్లా యంత్రాంగం పోలీస్ కమిషనర్ కల జిల్లా కలెక్టర్ ఒక స్థానికంగా ఉన్న శాసనసభ్యులు మంత్రులు మీ అందరం ముఠాహుట్టిన కల్లా అక్కడ ఉండి ఉపశమనం చేసిన సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తున్నా ఆ రోజు ఉన్న ఇండస్ట్రీ మినిస్టర్ స్వర్గ గౌతమ్ రెడ్డి లేకపోతే ఆ రోజున లేబర్ మినిస్టర్ జయరామ్ ఆ రోజు ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఉన్న కన్నబాబు ఆ రోజు మరి మరి ఎన్విరాన్మెంట్ మినిస్టర్గా ఉన్న పెద్దిరెడ్డి గారు ఆ రోజు నేను మొత్తం అందరం వచ్చి ఇక్కడే ఉన్నాం మన్నాడు మధ్యాహ్నం కల్లా ముఖ్యమంత్రి గారు వచ్చి కూర్చున్నాం ఇది వాస్తవం కాదు చెప్పండి ఆ సమయం కూడా మమ్మల్ సమయం కాదు ಓ ಪಟ್ಟಣ ಕದು ಓ ದೇಶ ಓ ದೇಶ ಪ್ರಪಂಚಂತೂ ಪಟ್ಟಣ ಪೊದ ಸಮ ಕರೋನಾ ಸಮಯ ಅದೇ ಮನ ಬಾಧ್ಯತ ಅದೇ ಮಾನವತ್ವ ಅದೇ ಪದ ಪದವ್ರು ಕೂಡ ಬಾಧ್ಯತ ಅದಿ ರಾಜಕೀಯ ಭಾಷೆ ಮಾತಾಡುತು ఏకవచ్చంతో మాట్లాడుతూ స్థాయి మరిచిపోయిన మాట్లా మాట్లాడుతుంటే ఏ రకంగా ఆలోచన చేయమని కోరుతున్నాను ఇవన్నీ ప్రజలు గమనిస్తారా మేమంటుంది ఏంటి ఏదైతే సగడం జరిగిన పట్ల మళ్ళీ ప్రభావితం అవ్వకుండా సేఫ్టీ అయితే ఉందో అది జరిగింది జరుపుకోవాలి దాన్ని పీడ జరగాలి అది ఎక్కడా కూడా ఇబ్బంది కలగకుండా ఉన్నాం అంటే గత ఐదు సంవత్సరాలు చేయలేదని అని ఒక బ్రాంట్గా మాట్లాడతారు చూడండి రికార్డులు చూడండి రికార్డులు ఎందుకు సాక్షాత్తు ఇవాళ ముఖ్య కార్యదర్శిగా ఉన్న చీఫ్ సెక్రటరీగా దాని కమిటీ చైర్మన్ కదా ఆయనే కదా ప్రవేక్ష అంత ఆయన చెప్పండి ఏం మాట్లాడి ఏదో అయితే అది రాయిస్ వేస్తాం సరే రైస్ అయితే మేము కాస్ట్